హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు సింగపూర్లో క్లౌడ్ ఫారెస్ట్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. అంటే అవతార్ మూవీ షూటింగ్ అవుతే కొంత పార్ట్ ఈ క్లౌడ్ ఫారెస్ట్లో జరిగింది. సో ఇది ఎలా ఉండిద్దంటే పెద్ద అద్దాలతో కప్పబడిన ప్లేస్ అనమాట. సుమారు ఆరు అంతస్తులు ఉండిద్ది. ఈ లోపల మొత్తం కూడా ఒక పెద్ద వాటర్ ఫాల్ అవుతూ ఉండిద్ది. అదేవిధంగా లోపల డిఫరెంట్ కలర్స్ చెట్లు అయితే పెంచారనమాట. సో ఈ ప్లేస్కి రావాలంటే మనం టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అవ్వాలి. సో ఇక్కడ జాబ్ చేసే వాళ్ళకి కానీ లేదా లోకల్స్కి కానీ పన్నెండు డాలర్లు ఉండిద్ది. అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే ఏడు వందల ఇరవై రూపాయలు అనమాట. అదేవిధంగా ఎవరైనా విజిటర్స్ వచ్చినప్పుడు పక్క దేశాల వాళ్ళు ఇరవై డాలర్లు పెట్టి టికెట్ తీసుకొని రావాలి. ఇరవై డాలర్లు అంటే పన్నెండు వందల రూపాయలు పడిద్ది అనమాట. సో టికెట్ తీసుకొని మనం లోపలికి ఎంటర్ అయినట్లయితే ఎంట్రన్స్లోనే ఈ విధంగా ఉండిద్ది అనమాట. అంటే పెద్ద వాటర్ ఫాల్ అయితే కానొచ్చింది, పైనుంచి వాటర్ మొత్తం పడతా ఉండిద్ది అనమాట. సో ఇది ఎప్పుడూ పడతానే ఉండిద్ది వాటరు. ఇంకా చూసుకున్నట్లయితే ఇది పెద్ద వాటర్ ఫాల్ ప్లస్ చుట్టుపక్కల మొత్తం కూడా చెట్లతో అల్లిచ్చారనమాట. అంటే ఇది పేరే క్లౌడ్ ఫారెస్ట్ కాబట్టి మీరు చూసుకున్నట్లయితే వాటర్ చూశారు కదా, పైనుంచి పడతా ఉంటాయి. పైన మొత్తం కూడా ఏంటంటే గాజుతో కప్పబడింది అనమాట. అంతా అద్దాలతో కప్పబడిన ప్లేస్ ఇది. సో ఇక్కడికైతే విజిటర్స్ డైలీ కొన్ని వేల మంది వస్తారు. గంటకే సుమారు రెండు వేల మంది లోపలికి పంపిస్తారనమాట. పైన చూసుకున్నట్లయితే ఇలా చిన్న బ్రిడ్జి ఉండిద్ది. ఆ బ్రిడ్జి మీద మనం ఈ ఆరు అంతస్తులో తిరగవచ్చు అనమాట. పైన అంతా అది బ్రిడ్జి అనమాట. పైన చూసుకున్నట్లయితే జనాలు తిరుగుతున్నారు కదా. సో మనం లోపల ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం లిఫ్ట్ ఉండిద్ది అనమాట. లిఫ్ట్లో పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు చిన్న చిన్న టెంపుల్స్ లాగా లోపల కూడా క్రియేట్ చేశారు. ఇంకా పక్కన చూసుకున్నట్లయితే ఈ చెట్లన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే డిఫరెంట్ కలర్స్ చెట్లు పెట్టారనమాట. సుమారు రెండు వేల రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ అంతా చూసుకున్నట్లయితే పచ్చగా ఉండేవి, ఇంకా రోజ్ కలరు, గ్రీను, ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ చెట్లు అయితే పెట్టారు. పైన అంతా కూడా డెకరేట్ చేశారనమాట. సో ఇక్కడికి వచ్చిన విజిటర్స్ మొత్తం కూడా ఇక్కడ ఫొటోస్ అయితే ఎక్కువగా తీసుకుంటున్నారు, ప్లేస్ బాగుంది కాబట్టి. సో ఇక్కడ చూసుకున్నట్లు చూశారు కదా, రకరకాల కలర్స్ అన్నీ కూడా ఫ్లవర్ చెట్లు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఏంటంటే ఈ ప్లేసు ఎలా ఉండిద్ది అంటే ఇది డౌన్ టౌన్కి దగ్గరగా ఉండిద్ది అనమాట. అంటే ఈ ప్లేస్ చుట్టూ కూడా ఎక్కువగా విజిటింగ్ విజిటింగ్ ప్లేస్లో ఉంటాయి. సో అందుకోసం జనాలు అయితే ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ ఎదురుగా చూసుకున్నట్లయితే ఈ అంతా కూడా ఏంటంటే ఇక్కడ లోపల కూడా డెకరేషన్ కూడా డిఫరెంట్గా చేశారనమాట. అంటే ప్రతి చెట్టు దగ్గర కూడా వీళ్ళు ఒక స్టిక్కర్ అంటించారు. అంటే ఆ చెట్టు పేరు, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చామని ఈ డీటెయిల్స్ కూడా ఆ స్టిక్కర్లో ఉంటాయి అనమాట. సో ఇప్పుడే మేమైతే ఎంటర్ అవుతున్నాం. ఇది ఒక టెంపుల్ లాగా ఉంది లోపలికి ఎంటర్ అవటానికి. సో ఎంటర్ అయిన తర్వాత ఏంటంటే పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళటానికి వాళ్ళు ఒక క్యూ లాగా మెయింటైన్ చేశారు. ఆ క్యూలోనే మనం వెళ్ళాలి. సో ఇక్కడ చూసారు రౌండ్ షేప్లో ఉన్నదాన్ని పైన మొత్తం కూడా డెకరేషన్ చూశారు కదా ఎట్లా పెట్టారు, చైనీస్ డెకరేషన్ లాగా ఉందన్నమాట. అంటే డిఫరెంట్ కలర్స్ అయితే పెట్టేశారు. సో ఇప్పుడే మేము లోపలికి ఎంటర్ అవటానికి క్యూలోకి వెళ్ళటానికి చూస్తున్నాం. సో ఇక్కడ ఇవంతా కూడా చాలా బాగుంది అనమాట, చెట్లు కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే డైలీ ప్రతి వన్ అవర్కి ఒకసారి పైనుంచి ఫాగ్ వదులుతారనమాట. అంటే పొగ వదులుతారు. లోపల మొత్తం కూడా ఏంటంటే పొగ మంచులాగా ఉండిద్ది. సో ఆ వ్యూ అయితే చాలా బాగుండిద్ది అనమాట. సో క్యూలో అయితే జనాలు మొత్తం నిలబడి ఉండారు లోపలికి ఎంటర్ అవడానికి. అంతా క్యూ మొత్తం ముందుకు వెళ్తుంది కదా. పైన అంతా చూసుకున్నట్లయితే ఇవంతా చెట్లు కూడా చాలా బాగుంటాయి అన్నీ. అంటే ఎలా ఉండిద్ది అంటే మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత అంతా కూల్గా ఉండిద్ది అనమాట వెదరు. సమ్మర్లో లోపలికి వెళ్ళినా కానీ చాలా చల్లగా ఉండిద్ది. సో ఈరోజు అయితే జనాలు అయితే చాలామంది వచ్చారు. పెద్ద క్యూ అయితే బాగుంది బయట దాకా. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి అంతా కూడా ఏంటంటే వెకేషన్కి సింగపూర్కి ఎక్కువగా వస్తుంటారనమాట. ఫారిన్ ఫారిన్ వాళ్ళు కానీ లేదా ఇండియా వాళ్ళు కానీ ఎక్కువ మంది ఏంటంటే సమ్మర్ హాలిడేస్లో ఎక్కువ మంది విజిటింగ్కి వస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే క్యూ తిరుగుతూ ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ అయితే చాలా బాగుండి. ఆ పక్కన కూడా ఒక టెంపుల్ లాగా పెట్టారనమాట. ఇది అక్కడ బొమ్మలు అయితే అది కూడా చాలా బాగుంది. ఇంకా లోపలికి ఎంటర్ అయినట్లయితే లోపల కూడా ఎలా ఉండిద్ది అంటే ఒక పెద్ద బిల్డింగ్ ఉండిద్ది. ఆ బిల్డింగ్ పైన మొత్తం కూడా వీళ్ళు ఇలా చేశారు. ఎదురుగానే వచ్చేది లిఫ్ట్ అనమాట. మేము లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం పైకి వెళ్దాం అని చెప్పేసి. పైకి వెళ్ళిన తర్వాత ఈ మొత్తం కూడా ఇది చూడు పైన పైకి వెళ్ళిపోయాం లిఫ్ట్ ఎక్కేసి. పైన మొత్తం కూడా టాప్ ఫ్లోర్కి వెళ్తే ఇలా ఉండిద్ది అనమాట. అంటే టాప్ ఫ్లోర్లో అంటే డెక ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగుండి. అదేవిధంగా చిన్న చిన్న వాటర్ ఫాల్ అయితే పైన ఉండిద్ది. ఈ వైట్ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. మొత్తం కింద అంతా కూడా వాటర్ ఉండిద్ది ఆ పైన. ఇక్కడ ఇక్కడ అవతార్ మూవీ షూటింగ్ అయితే ఇక్కడ చాలా తీశారనమాట పార్టు. అంటే మనకు అర్థం కాదు ఇక్కడ తీశారని, కాకపోతే ఇక్కడ తీశారు. ఎందుకంటే లోపల అయితే అవతార్ మూవీ షూటింగ్లో చూసి మొత్తం కూడా పెట్టారు. అదిగా ఇక్కడ మెన్షన్ చేశారనమాట అవతార్ మూవీ షూటింగ్ ఇక్కడే జరిగిందని చెప్పేసి. బయట వ్యూ చూసుకున్నట్లయితే అలా ఉండిద్ది అనమాట. మెరీనా బే శాండ్స్ హోటలు, ఆ పక్క పెద్ద పెద్ద బిల్డింగులు కనపడటం కానీ, ఇదంతా టాప్ ఫ్లోర్ కాబట్టి పైనుంచి చూస్తే సింగపూర్ కూడా చాలా వరకు కనిపిస్తుంది. సో పైన మొత్తం ఇదంతా కూడా ఒక చిన్న బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ మీద మనం వెళ్తూ ఉండాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు బయట అవుట్ వ్యూ కూడా తీసుకుంటున్నారు కెమెరాలు పెట్టి. ఇక్కడ ఎక్కువ మంది ఏంటంటే ఫొటోస్ తీసుకుంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే వ్యూ అనేది బాగుండిద్ది కాబట్టి. ఇప్పుడు టాప్ ఫ్లోర్లో అయితే మేము ముందుకెళ్ళిపోతున్నాం. ఎలా ఉందో చూడండి బ్రిడ్జి కూడా. అదిగో బ్రిడ్జ్ అయితే చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నుంచి చుట్టూ రౌండ్ షేప్లో తిప్పాడు అనమాట. అంటే ఇక్కడ మనం పైకి వచ్చేటప్పుడు లిఫ్ట్లో రావాలి, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళొచ్చు. అంటే మొత్తం చూసుకుంటా ఇక్కడ అంతా కూడా ఎదురుగా లిఫ్ట్స్ కానీ ఈ పైన మొత్తం ప్రతి ఒక్కరు కూడా కెమెరాలు పట్టుకొని ఫొటోస్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో పక్కన అంతా కూడా వాటర్ ఫాల్, ఈ వాటర్ మొత్తం పడిపోతుంది. అంతా బ్యాక్ అయితే అంతా గ్రీనరీగా ఉందన్నమాట. చూడటానికి అంతా కూడా చాలా గ్రీనరీగా ఉంది. వీళ్ళు అట్లా మెయింటైన్ చేస్తారనమాట. వీళ్ళు మంత్లీ ఒక ఒక రోజు మాత్రం మెయింటెనెన్స్ కోసం ఆపుతారు. విజిటర్స్ని ఎవరు లోపలికి రానివ్వరు. ఎందుకంటే లోపల చెట్లు అంతా క్లీన్ చేయటం, ఇంకా వాటర్ పెట్టడం అట్లా జరుగుతూ ఉండిద్ది. అందుకోసం అని చెప్పేసి మెయింటెనెన్స్ డే అని చెప్పేసి ఒకరోజు విజిటింగ్ అయితే అలౌ చేయరనమాట. చూశారు కదా పైన మొత్తం ఎట్లా ఉందో, పెద్దదనమాట. అంటే ఇక్కడ కానీ డైరెక్ట్గా చూస్తుంటే చాలా పెద్దది, బాగుండిద్ది ఇక్కడ మొత్తం కూడా. ఇదంతా కూడా పైకి అల్లిచ్చారు కాబట్టి అంటే సుమారు ఇది ఎన్ని ఎకరాల్లో ఉండిద్ది అంటే ఒక పది ఎకరాల్లో ఉండిద్ది. సో చూసుకున్నట్లయితే ఇవంతా రౌండ్ షేప్లో అను బ్రిడ్జిలు కానీ లోపల అంతా అద్దాల బ్రిడ్జి అనమాట. మనం నడిచేది కూడా ఎట్లా ఉండిద్ది అంటే చాలా బాగుండిద్ది. ఇక్కడ అదిగో ఇప్పుడే పొగ మంచు అయితే పైనుంచి కొంచెం వదులుతున్నారు. సో ఆ మంచు కానీ ఫుల్గా వదిలారంటే ఫాగు చాలా బాగుండిద్ది అనమాట. ఈ మొత్తం కూడా ఏంటంటే మనకి ఎలా ఉండిద్ది అంటే ఒక మంచు తుఫాను వచ్చినట్లు ఉండిద్ది అనమాట. ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే కొన్ని బొమ్మలు కూడా పెట్టారు. ఈ బ్రిడ్జి చూసుకున్నట్లయితే పైన అంతా కూడా బ్రిడ్జి ఎలా ఉందో చూడండి. వీళ్ళంతా చూస్తున్నారు కదా, అంతా డెకరేషన్ అయితే లోపల అయితే చాలా బాగా చేశారు అంతా. ఇక్కడ చూశారు కదా ఫారినర్స్ ఎలా వచ్చి ఉన్నారు. వీళ్ళంతా కొంతమంది ఏంటంటే ప్యారిస్ వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు ఇక్కడికి సింగపూర్ని చూడటానికి. ఇవంతా పక్కన ఏంటంటే మనం వెళ్ళే దాని పక్కన అంతా కూడా ప్రారీ ఉండిద్ది. పైన చూసారు బ్రిడ్జి ఏ షేప్లో ఉందో అది. ఇక్కడ అంతా ఏంటంటే చిన్న చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఇట్లా వాటర్ వదులుతుంటారన్నమాట. అది ఒక చిన్న స్లోగా వదలటం వల్ల అది మంచులాగా బయటకు వస్తూ ఉండిద్ది. సో ఇదైతే వ్యూ అనమాట. కంప్లీట్ వ్యూ చూడాలనుకుంటే ఇప్పుడు మొత్తం వా కింద నుంచి పై వరకు కూడా ఉంటుంది.